ఉగస్య ఆది అనేదే ఉగాది. ఉగ అనగా నక్షత్ర గమనం, జన్మ, ప్రపంచం జన్మ ఆయుష్షులకు మొదటిరోజు కనుక ఉగాది అయింది. ఇంకొక విధంగా చెప్పాలంటే యుగం అనగా రెండు లేక జంట అని కూడా అర్థం. ఉత్తరాయణ, దక్షిణాయనములనబడే ఆయన ద్వయ సంయుతం, యుగం, సంవత్సరం కాగా ఆ యుగానికి ఆది యుగాది అయింది. అదే సంవత్సరాది. ఉగాది వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి సకల ఋతువులకు ప్రాతః సాయం కాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపం. భారతీయ సంప్రదాయం ప్రకారం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణైతికంగా చెప్పబడింది. వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యవతారిదారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణ పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. చైత్ర శుద్ధ పాడ్యమి నాడు విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరుపబడుతుందని కూడా చెప్పబడుతుంది. శాలివాహన చక్రవర్తి చైత్ర శుద్ధ పాడ్యమి నాడే పట్టాభిషిక్తుడై తన శౌర్యపరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా భాసిల్లిన కారణాన ఆ యోధాగ్రని స్మృత్యర్థం ఉగాది ఆచరింపబడుతుందని చారిత్రక వృత్తాంతం. ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగుల్కొల్పి మానవాళిలో నూతనాశయాలను అంకురింపచేసే శుభదినం ఉగాది. శిశిర ఋతువు ఆకురాలు కాలం. శిశిరం తరువాత వసంతం వస్తుంది. చెట్లు చిగుర్చి ప్రకృతి శోభాయమానంగా మారుతుంది. కోయిలలు కుహూకుహూ అని పాడుతాయి. రెండు ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఆ రోజున ప్రాతః కాలమున లేచి ఇల్లు, వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి, కొత్త బట్టలు ధరించి, ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది. షడ్రుచుల సమ్మేళనం తీపి, మధురం, పులుపు, ఆమ్లం, ఉప్పు, లవణం, కారం, కటు, చేదు, తిక్త, వగరు, కషాయం అనే ఆరు రుచులు కలసిన ఉగాది పచ్చడి తెలుగువారికి మహాప్రసాదం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను సంయమనంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలగునవి కూడా వాడుతుంటారు. ఈ పండుగను ద్రావిడ భాషలు మాట్లాడే ప్రజలు మరాఠీ ప్రాంతానికి వ్యాప్తి చేశారు. అక్కడ ఈ పండుగ గుడిపడ్వాగా పేరుపొందింది. హిందువులకు అత్యంత శ్రేష్టమైన ఈ ఉగాది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర తదితర ప్రాంతాల్లో విశేషంగా జరుపుకుంటారు.
ఆంధ్ర, కర్ణాటకల్లో ఉగాదిగా పరిగణిస్తే మహారాష్ట్రలో గుడిపాడ్వా పేరుతో పిలుస్తారు. తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతోనూ, సిక్కులు వైశాఖీగాను, బెంగాలీలు పొయిలా బైసాఖ్ గానూ జరుపుకుంటారు. అయితే ఏ పేరుతో పిలిచినా ఈ పండుగను నిర్వహించడంలో పెద్దగా తేడాలు లేవనే చెప్పవచ్చును. ఆంధ్రప్రదేశ్లో ఉగాది రోజున పంచాంగ శ్రవణం జరుపుట ఆనవాయితీగా వస్తున్నది. రాబోయే సంవత్సరంలోని మంచి చెడులను, కందాయ ఫలాలను, ఆదాయ ఫలాయాలను స్థూలంగా తమ భావిజీవిత క్రమం తెలుసుకొని దానికనుగుణమైన నిర్ణయాలు తీసుకోవటానికి ఇష్టత చూపుతారు. రామాయణంలో చైత్రం పన్నెండు నెల. రాముడు ఋతువులన్నీ గడిచి పన్నెండో నెల అయిన చైత్రమాసంలో శుద్ధ నవమినాడు జన్మించినట్లు బాలకాండలో ఉంది. తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ. దీనినిబట్టి రామాయణ కాలంలో వైశాఖ ప్రారంభమే సంవత్సరాది. మార్గశిర పుష్య మాసాలున్న హేమంతంతో సంవత్సరం ప్రారంభమని కౌత్యుడు యొక్క అభిమతం. అమరసింహుడు అమరకోశము కాలవర్గంలో మార్గశిర పుష్య మాసాలతోనే మొదటి ఋతువని అన్నాడు. మార్గశిర మాసానికి ఆగ్రహాయనిక అనేది పర్యాయ పదం. ఆగ్రంలో హాయనం కలది అంటే సంవత్సరమంతా ముందుండేది, లేక సంవత్సరాగ్రంలో ఉండేది. అంటే మన సంవత్సరాది మార్గశిర పుష్య, మాఘ, ఫాల్గుణ, చైత్ర, వైశాఖాల వరకు డేకుతూ వచ్చిందనడం స్పష్టం. అంటే ఆశ్వీజామావాస్య కార్తీక పూర్ణిమ, మార్గశిర పుష్యాలలో సంక్రాంతి పండుగ, మాఘ పూర్ణిమ, ఫాల్గుణ పూర్ణిమ, హోలీ పండుగ, వసంత పంచమి, వైశాఖ పౌర్ణమి ఇవన్నీ సంవత్సరాదులే. రామాయణంలో అన్నట్లు వైశాఖంలో సంవత్సరం ప్రారంభించే ఆచారం వల్లనే కాబోలు నేడు ఉత్తరాపథంలో సూర్యమాన సంవత్సరాదికి బైశాఖి, వైశాఖి అనే వ్యవహారం ఉంది. భారతంలో చైత్ర వైశాఖ మాసాలు వసంత ఋతువనే గణన ఉంది. భవిష్య పురాణంలో యుగాదులను గూర్చిన వర్ణన కూడా సంవత్సరాది వైవిధ్యాన్ని ధృవపరుస్తాయి. కృతయుగం వైశాఖ తృతీయనాడు, త్రేతాయుగం కార్తీక నవమినాడు, ద్వాపరయుగం ఆశ్వీజ త్రయోదశినాడు, కలియుగం ఫాల్గుణ పౌర్ణమినాడు పుట్టాయని కృష్ణుడు ధర్మరాజుకు చెప్పినట్టు వీటిని యుగాదులంటారని అన్నట్టు ఉంది. యుగాదయశ్చ కథ్యంతే తథైత అసర్వసూరిభిః. మరి ఈ దినమే ఉగాది ఎలా? ఋతువులు కాలధర్మంతో సంబంధించినవి కనుక సాయనాలు ఎప్పటికప్పుడు కదిలిపోతుంటాయి విషువత్తుని బట్టి. విషువత్ మారినా మనం ఇప్పటికీ చైత్ర వైశాఖమాసాలు వసంతృతువు అంటున్నాము. రామాయణకాలంలో వైశాఖ జ్యేష్ఠాలు వసంతం. భారతకాలంలో విషువత్ చలించడం వల్ల చైత్ర వైశాఖమాసాల్లో పడ్డది. అంటే భారతకాలంలో విషువత్ మృగశిరంలో వచ్చి వరాహమిహిరుని కాలానికి అశ్విన్యాదికి చలించింది. కనుకనే విష్ణుపురాణం మేషాదౌచ్ మృగాదౌచ్ మైత్రేయ విషవః స్థితాః అని చెప్పింది. తర్వాత మారుతూ వచ్చిందనే కదా. నేడు మాఘమాసంతోనే వసంతృతువు ప్రారంభమవుతుంది. చైత్ర వైశాఖ మాసాలలో ఎండలు. నేడు ధర్మసింధువుకారుడు ఉగాది కాలానికి వేపకోళ్లు తినడం చేయమన్నాడు.
కాని మన ఉగాది కాలానికి వేపచిగుళ్లు ముదిరి పూతకూడ రాలిపోయి పిందెలు పుడుతున్నాయి. వరాహమిహిరుడు క్రీస్తుశకం ఐదో శతాబ్దివాడు. తనకు కొన్ని శతాబ్దాల ముందే విషువత్ మృగశిర నుండి అశ్వినీ నక్షత్రం ప్రథమపాదానికి రావడం గుర్తించాడు. వేదాంగ జ్యోతిష్య కాలంకంటే ప్రాచీనమైన బ్రాహ్మణాల కాలంలో వసంత విషుత్కాలం కృత్తికానక్షత్రంలో సంభవించిందని పరిశీలించాడు. తనకాలంలో వసంత విషువత్కాలం అశ్విన్యాదిలో సంభవించడం చేత ఆనాటినుంచి ఉత్తరాయణం దేవమానదినం ప్రారంభం కావడం ప్రాచీన సాంప్రదాయం కనుక అదే వసంత కాల ప్రారంభంగాను, ఆనాడే సంవత్సర ప్రారంభంగాను నిర్ణయించి మాస ఋతు సామరస్యం చేశాడు. వసంత విషుత్కాలం చైత్రమాస ప్రారంభంగా పరిగణితమైందన్నమాట. కాని మనం ధర్మసింధు కారుడన్నట్టు శుక్ల ప్రతిపదాది నుంచి అమావాస్యతో ముగిసే కాలాన్ని నెలగా పరిగణిస్తున్నాము. నాటినుంచి నేటివరకు చైత్రమాసంలోనే ఉగాది పండుగ అనే ఆచారం ఏర్పడింది. ఉగాది పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. దీనికి కావలసిన పదార్థాలు: వేప పువ్వు మైనస్ ఒకటి కప్పు, బెల్లం పొడి మైనస్ ఒకటి కప్పు, కొబ్బరికోరు మైనస్ ఒకటి కప్పు, బాగా మగ్గిన అరటి పండ్లు మైనస్ ఆరు, మామిడికాయ మైనస్ ఒకటి, కొత్తకారం చిటకెడు, ఉప్పు అరస్పూను, శనగట్నాల పప్పు పొడి మైనస్ ఒకటి కప్పు, చింతపండు, నిమ్మకాయ, కొద్దిగా చెరుకు ముక్కలు, వేయించిన వేరుశనగపప్పు అరకప్పు. చింతపండులో నీళ్లు పోసి పులుసు తీయాలి. అరటిపండు తొక్కలు తీసి చిన్న ముక్కలుగా తరగాలి. మామిడికాయ తొక్కతీసి చిన్న ముక్కలుగా తరగాలి. చింతపండు పులుసులో బెల్లం వేసి కరిగేవరకు కలపాలి. వేపపువ్వు తప్పించి మిగిలిన పదార్థాలన్నీ వేసి బాగా కలపాలి. ఆఖరున వేపపువ్వు కలపాలి.